ఏ ఊరు అన్న మీది?
మాది పామిడి మండలం జీ కొట్టాల,
డి కొట్టాలి అంటే అనంతపురం డిస్టిక్ కదా, అనంతపురం దగ్గర.
అనంతపురం.
ఆహా, ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
రాము రాము డైరీలో, Rambabu dairy.
రాంబాబు dairyfarm. ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న?
నాలుగు బర్రెలు తీసుకున్నాను.
నాలుగు బర్రెలు. నీకు ఏ రేట్లో పడ్డాయి అన్న?
ఒక లక్ష ఐదు వేలు నా
లక్ష ఐదు వేలు ఒక్కో బర్రె, లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు,
నాలుగు బర్రెలు కలిసి నాలుగు లక్షల ఇరవై వేలా?
నాలుగు లక్షల ఇరవై వేలు.
నాలుగు లక్షల ఇరవై వేలు. ఇక్కడ రాజమండ్రి వచ్చి రాంబాబు డైరీలో తీసుకున్నావు.
అవును, ఇష్టపడి
నీ ఇష్టపూర్వకంగా తీసుకున్నావా? ఎటువంటి బా ఇబ్బంది గట్రా ఏమీ లేదు కదా?
ఏం లేదు, ఎవరు ఎవరు లేరు.
మధ్యవర్తులు ఎవరు లేరు కదా మీకు? ఓన్ డైరీ దగ్గరికి వచ్చావా?
అవును,
ఓకే, ఇప్పుడు బర్రెలు లోడ్ చేసుకుని తీసుకెళ్తున్నాం. సాటిస్ఫాక్షనే కదా?
సరే.
ఓకే.
రైతన్నలందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఈ వీడియో వచ్చేసి రాజమండ్రి దగ్గర నుంచి రాంబాబు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పారు. అట్లాగే రేటు విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి రాంబాబు dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అయితే మాట్లాడింది చూశారు కదా, రైతు అయితే అనంతపురం జిల్లా నుంచి వచ్చి ఒక నాలుగు గేదెలు కొనుగోలు చేశారంట. ఒక్కొక్క దానికైతే లక్ష ఐదు వేలు పడ్డాయని చెప్పారు. ఒక్కొక్క రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, తెలంగాణ, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఒకవేళ గేదెల గురించి తెలియనట్లయితే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ ఫార్మర్ ఆల్రెడీ ఆ ఫార్మర్ డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి ఒక అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే దానికి ఎంత రేటు మనం పెట్టి కొనాలి, అట్లాగే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా, అది ఎన్నో ఈత అయి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఆ డైరీ ఆ ఫార్మర్కి తెలిసి ఉంటాయి. అందుకోసమనే పక్కన అయితే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైతే పక్కాగా అయితే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. మీకు నచ్చకపోతే మాత్రం వేరే ఫామ్ కూడా వెళ్ళొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఎలాంటి బలవంతం లేదు. మీకు వన్స్ నచ్చలేదనుకోండి వేరే వేరే ఫామ్ కూడా వెళ్ళి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. వీళ్ళ దగ్గరికి అయితే అనంతపురం జిల్లా నుంచి అయితే వచ్చి రైతు అయితే నాలుగు గేదెలు కొనుగోలు చేశాడంట. ఆ రేట్లు అయితే ఫిక్స్ అయి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. అట్లాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక నాలుగు గేదెల పైన తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్పారు. మీరు ఎక్కడైనా కూడా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా ఒక నాలుగు గేదెల పైన కొనుగోలు చేస్తే మాత్రం ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. వాళ్ళ ఓన్ వెహికల్స్ ఉన్నాయంట, దాంట్లో అయితే గేదెలను అయితే జాగ్రత్తగా పంపిస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. మీకు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. అట్లాగే వీడియో కాల్ కూడా చేసుకొని వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. అట్లాగే పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా మీరు అక్కడ టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే నిదానంగా అక్కడ రెండు రోజులు ఉండి మీరు జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేసుకొని తీసుకోవాలని కూడా వీళ్ళు రాంబాబు dairyfarm వాళ్ళు మనకైతే చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చని కూడా వీళ్ళైతే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.